ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నది తిరుమల వెంకటేశ్వర స్వామి గుడి ఎదురుగా. ఈ కనిపిస్తున్న గుడి పక్కనుండేదే కోనేరు. ఆ ఎదురుగా కనిపిస్తున్నది మాడవీధులు. ఆ నాలుగు చోట్ల మాడవీధుల్లో స్వామివారిని నిత్యము ఊరేగింపుగా తీసుకొని తిరుగుతూ తిప్పుతూ ఉంటారన్నమాట. ఇక్కడ మనం చూస్తున్నది భూవరాహ స్వామి. వెంకటేశ్వర స్వామికి భూమినిచ్చి అక్కడ కొలువై ఉన్నట్టుగా స్థలాన్ని ఇచ్చినది ఈ వరాహస్వామి. చాలా పెద్ద క్యూ ఉంది. పిల్లలు పెద్దలతో ముందుగా ఈ వరాహస్వామిని దర్శించుకొని తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళితేనే ఆ వెంకటేశ్వర స్వామి గోవిందుడు సంతోషిస్తాడని, కోరిన వరాలు తీరుస్తాడని చెప్పి ప్రతీతి. తప్పకుండా ముందుగా ఈ లక్ష్మీ వరాహస్వామి గుడికి తప్పకుండా వెళ్ళి స్వామిని దర్శించుకోవాలి. అది కోనేటి పక్కనే ఉంటుంది. ఈ మాడవీధుల్లో రెండో మాడవీధి వైపు వెళుతూ ఉంటే ఉంటుంది. చూడండి ఎంతమంది భక్తులు ఆతృతతో స్వామివారి దర్శనం గురించి ఓపిగ్గా పసిపిల్లల్ని ఎత్తుకొని మరి మొక్కులు తీర్చుకుంటూ క్యూలో నిలబడి ఎంత ఆనందంగా స్వామివారిని దర్శిస్తామనే ఉత్సాహంతో ఎలా వెళ్తున్నారో చూడండి. ఇప్పుడు మనం చూస్తున్నది తిరుపతిలో తిరుమలలోని మన వెంకటేశ్వర స్వామి గోవిందుడి దర్శనానికి వెళుతున్న క్యూ. ఇది బాలాజీ, అంటే బాలాజీ భక్తుడితోటి వెంకటేశ్వర స్వామి రోజు నిత్యము రాత్రిళ్ళు పాచికలు ఆడుతూ ఉండేవాళ్ళంట.
బాలాజీ స్వామి పాచికలాడిన ప్రదేశము.
ఇప్పుడు వెళుతున్నది 300 రూపాయల క్యూ దర్శనానికి. క్యూలోకి వెళ్ళడానికి మనము ఇలాగా స్ట్రైట్గా వెళ్ళాలి. చుట్టుపక్కల పువ్వులతో, వనాలతో, చల్లటి గాలులతో, సంపంగి వాసనలతో ఘుమఘుమఘుమలాడిపోతూ నిజంగా కలియుగ వెంకటేశ్వర స్వామి వైకుంఠాన్ని ప్రత్యక్షంగా మనం అక్కడ ఉండి అనుభవిస్తున్న ఆనందాన్ని మనము అనుభూతిని పొందవచ్చు ఇక్కడ. అంత బాగుంటుంది. ఎంతమంది భక్తులు ఎండ ఏమీ లెక్క చేయకుండా ఆ స్వామిని ఎప్పుడు చూస్తామా అంటూ ఆతృతగా పెద్ద చిన్న అందరూ కూడా ఒకే ధ్యేయంతో వెళుతూ తిరుగుతూ ఉంటారు. వాళ్ళ అలసటని కష్టాన్ని అస్సలు లెక్క చెయ్యరు. వాళ్ళకి అది గుర్తు కూడా రాదు. ఎందుకంటే ఆ గోవిందుడి నిజ దర్శనం చూస్తారు కదా.
ఇప్పుడు మనము క్యూలోకి వెళుతున్నాం. ఇక్కడ అందరూ కూడా వేరే దేశాల నుంచి వచ్చిన ఫారినర్సే. వాళ్ళ మన కట్టు బొట్టు ఆచారం సాంప్రదాయాన్ని ఎంత బాగా పాటిస్తున్నారో చూడండి. చక్కటి లంగా ఓణి చీర కట్టుకొని, జడ వేసుకొని, పూలు పెట్టుకొని, బొట్టు పెట్టుకొని, వెంకటేశ్వర స్వామి గోవిందా గోవిందా అంటూ రామనామం చెప్తూ భజనలు చేస్తూ మన ఆచారాన్ని వాళ్ళు చక్కగా దాన్ని అనుసరిస్తున్నారు ఎంతో ఆనందంగా. చూడండి, చేతులు ఊపుతూ వాళ్ళు కూడా గోవిందా గోవిందా అంటూ మనల్ని చూసి వాళ్ళు తిరిగి మర్యాదపూర్వకంగా అరుస్తున్నారు చూడండి. అదే భక్తి అంటే.
క్యూలు లోపట ఇంకా తిప్పి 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 అమ్మా.
మన పద్ధతులు మనం ఎప్పుడూ కూడా మన సాంప్రదాయాన్ని మరవకూడదు. ఇప్పుడు మనం వెళుతున్నది 300 రూపాయల క్యూ కదా.
ఇది 300 రూపీస్ క్యూ.
ఇలా వెళుతూ ఉంటే అంటే టీటీడీ ఎలా ఏర్పరిచిందో ఆ లైన్లో మనం అలా వెళుతున్నప్పుడు చేతిలో మన దగ్గర ఫోన్లు ఉంటే అక్కడ కౌంటర్స్ ఉంటాయి, అక్కడ హ్యాండ్ ఓవర్ చేయాలి. ఇప్పుడు మనం చూస్తున్నది ఫారెన్ నుంచి వచ్చిన వాళ్ళ పాస్పోర్ట్స్ చూపించి దర్శనము, తర్వాత విఐపీస్ నుంచి వచ్చిన వాళ్ళ నుంచి దర్శనానికి పంపించేది కానీ, మన సెల్ ఫోన్లు హ్యాండ్ ఓవర్ చేసే ప్లేస్ ఇది. ఇవన్నీ కూడా అన్నమాట. ఇవి తర్వాత మన ఆధార్ కార్డు ఇవన్నీ కూడా మనం చూపించి దర్శనంకి ఏ టైం ఇచ్చారు, ఏ టికెట్ అన్నది ప్రూఫ్తో పాటు మనం క్యూలో నించొని వాళ్ళకి చూపించాలి. గోవిందా గోవిందా.